అందరికీ నమస్కారము. ఈరోజు మన మిషన్తో మనం పెసర అనేది కొయ్యబోతున్నాము. మన మిషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు పెసర అనేది ఎప్పుడూ కొయ్యలేదు. మన మిషన్ ఈరోజే మొట్టమొదటిసారి పెసర అనేది కొయ్యడము. దాదాపుగా మన మిషన్ ఖాళీగా ఉండబట్టి పదిహేను ఇరవై రోజులు అనేది అవుతుంది. మనం గార్లలో కోసి వచ్చిన దగ్గర నుంచి కూడా మన మిషన్ అనేది ఖాళీగానే ఉంది. మన మిషన్ని మెయిన్ కడగపోవడానికి కారణం ఏంటంటే మనకు పెసర ముందే రైతు అనేది చెప్పడం జరిగింది. అందువలనే మిషన్ అనేది కూడా కడగలేదు. ఈ పెసర కొయ్యడం అయిపోయిన తర్వాత మన మిషన్ అనేది కూడా కడుగుతాము. పెసర మన మిషన్ కోసేటప్పుడు నీట్గా వస్తుందా రావట్లేదు అనేది కూడా చూద్దాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. రాణి ఎట్నా
నేను లేపుతాను, నెట్టు
స్టాండ్ బెండ్ అయింది.
సరిపోయిందా? పోయాలా? ఆగండి, మళ్ళీ టైర్తో నెట్టు.
టైర్తో నెట్టట్లే, నేను వెనకుండా నెడుతున్నా.
రాణి నెట్టు, నువ్వే నెట్టేది. టైర్లు పట్టు అన్న, దాన్ని ఎట్ట పడతావు? టైర్లు పట్టు, టైర్లు పట్టు. అది
మీరు లేపండి రా, మీరు లేపితే అదే వస్తుంది. మీరు లేపకుండా దాన్ని బట్టి దీన్ని బట్టి అంటే ఎట్లా? ఆగు, ఆ టైర్ పట్టింది ఆగురా. ఇప్పుడు లేపు.
లేవు పోనీ.
అటు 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 పోనీ.
ఓ ఎంత
స్టాండర్డ్కి కానీ మన గ్రీన్ గోల్డ్కి కానీ మన కటర్కి ఏంటంటే లాకులు అనేది ఇస్తారు, కానీ దీనికి మాత్రం నట్ల సిస్టమ్ ఇవ్వడం అనేది జరిగింది. మనం ఏంటంటే కటర్ లోడ్ చేసేటప్పుడు కానీ అన్లోడ్ చేసేటప్పుడు కానీ ఇలా తగిలించిన తర్వాత ఇట్లా లూజ్ అనేది చేసుకోవాలి. వాటికి మాత్రం లాకులు అనేవి ఉంటాయి. వీటిని మాత్రం కొంచెం మనము ఇట్లా నట్లు లూజ్ చేసుకొని ఇప్పుకోవాలి.
ఏంది అంత గట్టిగా వస్తుందా?
అంటే అటు ఇప్పినాక పూర్తిగా బరువు మొత్తం దీని మీద పడ్డట్టు.
మరి ఇప్పుడు ఉత్తరం వచ్చినాయి. కరెక్ట్ మొత్తం డౌన్ చేసినాను.
గా కటర్ బార్ అనేది తగిలిచ్చాము. దాదాపుగా పదిహేను ఇరవై రోజులు అవుతుంది కదా బండిని టచ్ చేయకుండా, కొంచెం కొత్త అనిపించింది. ఇప్పుడే కటర్ బార్ తగిలించుకొని చేనుకు అనేది బయలుదేరుతున్నాము. ఆల్రెడీ మనం డీజిల్ అనేది కూడా తీసుకొచ్చి పెట్టాము. డీజిల్ అనేది పోసుకొని ఆల్రెడీ మనోడు కొంచెం ఆల్రెడీ చూసి వచ్చాడు. కొంచెం పొలానికి పెసరకు తేడా ఏంటంటే మధ్యలో మధ్యలో చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి అనేది చూసుకోవాలి. ముందు ఆల్రెడీ మనం వెళ్ళి చూసుకొని వచ్చిన తర్వాతనే బయలుదేరుతున్నాము. మొదటిగా మనం వడ్లు అయిపోయిన తర్వాత పెసరకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా మొత్తం క్లీన్ అనేది చేసుకోవాలి. ఆల్రెడీ మనోడు లోపలికి వెళ్ళి క్లీన్ అనేది చేస్తున్నారు. చూద్దాం, చూడండి ఏ విధంగా మొత్తం కూడా ఇదంతా కూడా బాక్స్ మీద పోసినాం. క్లీన్ చేయి, నున్నగా క్లీన్ చేయండి అన్న. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం పెసర ఇందులో పడుతుంది కాబట్టి మళ్ళీ అయ్యి మిక్సింగ్ అయ్యి మొత్తం కూడా ఆగమైతే ఇదంతా కూడా వడ్లు అనేది ఉన్నాయి కదా, మొత్తం కూడా క్లీన్ అనేది చేస్తున్నాం. డస్ట్ ఏంది ఎట్లా వస్తుంది, ఉన్న డస్ట్ మొత్తం కూడా పోవడానికి ఈ విధంగా అనేది ఆన్ చేసాం. చూడండి ఎట్లా వస్తుంది, మరీ ఘోరంగా వస్తుంది. దులుపు మొత్తం అయ్యి చిన్నగా చిన్నగా. ఇదంతా కూడా ఇంతకు మునుపు వేరే మిషన్తో అనేది కోపించారు. అయితే ఆ మిషన్ మధ్యలోనే ఆగి రాకపోయేసరికి మిగిలినది అంటే దాదాపుగా ఇది మూడు ఎకరాల చిల్లర అనేది ఉంటుంది. ఈ మూడు ఎకరాలు కూడా మన మిషన్ అనేది కోస్తుంది. అయితే కోసిన పెసర్ని వీళ్ళు ఈ విధంగా తూర్పాలు అనేది పోస్తున్నారు. ఎందుకంటే మిషన్కి అనేది కొంచెం చెత్త అనేది వస్తుంది. ఆ చెత్త పోవడానికి పెసర నీట్గా ఉండడానికి ఇలా ట్రాక్టర్తో ఫ్యాన్ అనేది పెట్టి వీళ్ళు తూర్పాలు పోయడం అనేది జరుగుతుంది. ఇలా తూర్పాలు పోయడం వల్ల పెసర అనేది కూడా చాలా నీట్గా అనేది ఉంటుంది. గతంలో కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది ఉన్నాయి, మిషన్తో పెసర కోసే వీడియోస్.
కానీ ఇప్పుడు మన బండితో అనేది కోస్తున్నాము. ఇలాంటి చిన్న చిన్న కిరాయిలు అనేది కూడా మనం వదలకుండా పోతేనే బండి అనేది ఆగకుండా అనేది నడుస్తుంది. కానీ పెసర కోసేటప్పుడు మాత్రం కింద రాళ్ళు అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ మనం జాగ్రత్తగా చూసుకోకుండా కోసామనుకోండి, కటర్ బార్లోకి రాళ్ళు అనేది పోయి కింద ఫ్యాన్ అనేది ఖరాబ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా పెసర కోసేటప్పుడు చాలా నిదానంగా అనేది కోయాలి. ముందు కూడా మనం చెక్ చేసుకోవాలి రాళ్ళు ఉన్నాయా లేవా అని. గతంలో పెసర కోసిన మొక్కజొన్న కోసిన మూడు నుంచి మూడు వేల ఐదు వందల చొప్పున అనేది తీసుకున్నారు ఒక ఎకరానికి వచ్చేసి. కానీ ఈ సంవత్సరం మాత్రం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు అనేది తీసుకుంటున్నారు ఒక ఎకరానికి వచ్చేసి. సుమారుగా ఈ బిట్టు వచ్చేసి మూడు ఎకరాల చిల్లర అనేది ఉంటుంది. మేము మాత్రం రేట్ అనేది ముందే మాట్లాడుకొని అనేది వచ్చాము. దాదాపుగా ఎకరానికి మూడు వేల ఆరు వందల చొప్పున అనేది మాట్లాడుకొని అనేది వచ్చాము ఒక ఎకరానికి. ఇది దాదాపుగా మూడు ఎకరాల చిల్లర అనేది ఉంటుంది. మూడు ఎకరాలు కూడా ఒక్కొక్క ఎకరం వచ్చేసి మూడు వేల ఆరు వందల చొప్పున అనేది రైతుతో ముందే మేము మాట్లాడుకొని రావడం అనేది జరిగింది. ఒకవేళ మనం ముందే రేటు మాట్లాడుకోకుండా వస్తే వాళ్ళకు రేట్ అంటారు, మనం ఒక రేట్ అంటామని ముందే రేటు అనేది మాట్లాడుకొని రావడం అనేది జరిగింది. ఇందులోనే మన డ్రైవర్కి మనం యాక్టింగ్ అనేది ఇవ్వాలి, ముందే డీజిల్ పోసుకొని రావాలి కాబట్టి ముందే రేట్ అనేది మాట్లాడుకొని వచ్చాము. ఆ సైడు పెసర కానీ మొక్కజొన్న కానీ కోసే ముందే రేట్ అనేది మాట్లాడుకొని వస్తాము. నైంటీకి నైంటీ నైన్ పర్సెంట్ కూడా గంటల లెక్కన అనేది కొయ్యరు, మొత్తం కూడా ఎకరాల చొప్పున అనేది కోస్తారు. మొదటి నుంచి కూడా అందరూ కూడా ఎకరాల చొప్పునే కోస్తున్నారు. ఎందువల్ల అంటే అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న రాళ్ళు అనేది ఉంటుంది, మిషన్కి కూడా ఏదైనా రాయి తగిలినా కూడా ప్రాబ్లం అవుతుంది అన్న ఆలోచనతోటి ఒకవేళ ఎకరం ఉన్నా లేకపోతే ఎకరంన్నర ఉన్నా అరెకరం ఉన్నా కూడా నైంటీకి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఎకరాల చొప్పునే కోస్తారు. ఎందువల్ల అంటే మనకి ఎకరం కూడా ఒక అర్ధ గంట ముప్పావు గంటలోనే అయిపోతుంది. అదేవిధంగా రాళ్ళు తగిలిన మిషన్కి ప్రాబ్లం కాబట్టి ముందే రేట్ అనేది చెప్పి ఎకరాల చొప్పునే రావడం అనేది జరుగుతుంది. ఏంటంటే మనకి పొలం కోసేటప్పుడు ఏంటంటే ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ ఇది చిన్న చిన్న రాళ్ళు తగిలి మళ్ళీ ఫ్యాన్కి తగిలిన ఇబ్బంది అనేది ఉంటుంది కాబట్టి ముందే రేట్ అనేది మాట్లాడుకొని వస్తాము. ఆల్మోస్ట్ సగం అనేది అయిపోయింది. ఇంకొక గంట లేదా ముప్పావు గంటలో ఇది మొత్తం కూడా కంప్లీట్ అనేది అయిపోతుంది. చేను వెడల్పు ఉండి పెద్దగా ఉండేసరికి మనకి ఏంటంటే బండి కూడా కొంచెం స్పీడ్ అనేది వెళ్తుంది. మన అదృష్టం ఏంటంటే ఇందులో రాళ్ళు అనేది చాలా అంటే చాలా తక్కువ. ఇంతవరకు రాయి అనేది తలగలేదు. ఎక్కువగా మనకి పెసర్లో కోసేటప్పుడు ఏంటంటే చాలామంది భయపడతారు మిషన్ పెట్టాలంటే, రాళ్ళు మింగి ఫ్యాన్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ ఫ్యాన్ ఖరాబ్ అయిందంటే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. మా ఏరియాలో చాలామంది కూడా పెసరకు అనేది తక్కువ పెడతారు, చాలామంది కూడా పెట్టరు. కొత్త మిషన్లు అయితే అసలు పోనే పోరు. మొక్కజొన్నకు కానీ పెసరకు కానీ చాలా అంటే చాలా భయపడతారు. ఒకవేళ మొక్కజొన్న కోస్తే ఏంటంటే బాక్సులు ఎక్కడికెక్కడికి పగుళ్ళు వస్తుంది అనే కొంతమంది ఉద్దేశము.
అట్లాని కూడా కొంతమంది పోరు. కానీ మొక్కజొన్నలో కూడా లాభం ఉంటుంది, పెసర్లో కూడా లాభం ఉంటుంది. అది కూడా రాయి తగలని వరకే. ఒకవేళ రాయి తగిలి ఫ్యాన్లో పోతే మాత్రం మొత్తం లాస్ అనేది ఉంటుంది. ఇందులో లాభం ఉంది, నష్టం అనేది ఉంటుంది. ఇలా నడుస్తున్న బండి ఒక్కసారి ఆగితే ఎంత భయం వేస్తుందో తెలుసా? ఇప్పుడు అలానే జరిగింది. మనోడు ఇలా నడుస్తూ నడుస్తూ ఒక్కసారే కటర్ బార్ అనేది కిందకి దించేసరికి బండికి ఏదో రాయి తగిలిన శబ్దం అనేది వచ్చింది. ఒక్కసారి బండి అనేది ఆఫ్ చేసి చూసేసరికి ఏ రాయి కూడా లోపలికి అనేది పోలేదు. ఒత్త మట్టి తగలడం వల్ల, మట్టిలో ఉన్న చిన్న చిన్న రాళ్ళు ఉండడం వల్ల ఆ శబ్దం అనేది వచ్చింది. ఒక్కసారి బండి ఇట్లా అయ్యేసరికి గుండె గబీలమన్నది. ఎందుకంటే బండి నడిచినంత వరకే బండి, ఒకవేళ బండి కొంచెం ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం ఆ బాధ వేరనేదే ఉంటుంది. ఒకవైపు పెసర ఇలా పోస్తుంటేనే తూర్పాలనేది పడుతుంది. అదేవిధంగా దీనికి ట్రాక్టర్ పెట్టి ఫ్యాన్ యాడ్ చేస్తే ఏ విధంగా పోతుందో మీరే చూడండి. పడ్డది పడ్డట్టుగానే ఓన్లీ పెసర అనేది కింద పడుతుంది. కొంచెం మనం స్లోగా అనేది పోస్తే ఒక డస్ట్ మొత్తం కూడా ఒకవైపు పోయి పెసర వరకు అలా కింద పడడం అనేది జరుగుతుంది. ఇట్లా పెసర ఏంటంటే కొంచెం నీట్గా అనేది వస్తుంది. మనం కూడా చేతులతో పోసే అవకాశం అనేది ఉండదు. వర్క్ అనేది కూడా చాలా అంటే చాలా తగ్గుతుంది. ఇలా మిషన్తో కోపించేటప్పుడు మాత్రం కొంచెం నిదానంగా అనేది కోపియాలి. అదేవిధంగా మనకేంటంటే పెసర అనేది కూడా కొంచెం నీట్గా అనేది వస్తుంది ఇలా ఫ్యాన్ తిరగడం వల్ల. ఇలా మిషన్తో పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనుషులతో అనేది కూడా పోయాలి. ఇలా రెండుసార్లు పోయడం వల్ల ఏంటంటే పెసర అనేది చాలా అంటే చాలా నీట్గా అనేది ఉంటుంది. ఎక్కువగా మన మిషన్తో పోసినప్పుడు చాలా వర్క్ అనేది పోతుంది. మనుషులతో పోసినప్పుడు ఏంటంటే ఇంకా ఉన్నది కూడా పోతుంది. రెండుసార్లు తూర్పాలు పోయడం వల్ల మనకేంటంటే పైన మొత్తం డస్ట్ అనేది కూడా పోతుంది. ఇన్ని రోజులు కూడా పొలాలు కోసి ఇప్పుడు పెసర కోస్తుంటే కొంచెం కొత్తగా అనేది అనిపిస్తుంది. పొలాలకి పెసరకి తేడా ఏంటంటే పెసర మొత్తం కూడా ఆరిపోయి ఉంటుంది కాబట్టి టూ వీల్ పడుతుంది, కొంచెం ప్రాబ్లం అనేది ఉండదు. కానీ రెండో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైనా రాళ్ళు ఉన్నాయా అనేది చూసుకోవాలి. చిన్న చిన్న రాళ్ళతోటే ప్రాబ్లం ఇక్కడ పెసర్లో. పొలాలలో వచ్చేందంటే పొలం కోసేటప్పుడు ఈ మన్ని నుంచి నెక్స్ట్ మదికి ఏ విధంగా వెళ్ళాలి, ఒకవేళ హైట్ దుగ ఉంటేనో దాన్ని తోమాలి, లేదా ఒకవేళ దారి అనేది ఎత్తుక్కోవాలి. అదేవిధంగా రెండవదిగా వచ్చేసి పొలం దిగబాటుగా ఉందా లేకపోతే టూ వీల్ పడుతుందా ఫోర్ వీల్ పడుతుందా అనేది చూసుకోవాలి. మెయిన్గా ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే కరెంటు తీగలతోటే ప్రాబ్లము. మెయిన్ పొలాలలో ఏంటంటే తీగలు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి తీగలు తగులుతున్నాయా లేదా అనేది ముందుగా చూసుకున్న తర్వాతనే ఒకవేళ బండి దగ్గర నుంచి మనం వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళాలి, లేదా బండి దగ్గర నుంచి భోజనాల దగ్గరికైనా వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ తీగలు ఉన్నాయా లేదా అనేది చూసుకొని వెళ్ళిన తర్వాతనే మనం బండి దగ్గర నుంచి బయటకు అనేది వెళ్ళాలి. ఒకవేళ తీగలు ఉన్నాయంటే ఆ తీగల వరకు కోసిన తర్వాత మనం పని మీద బయటకు అనేది వెళ్ళవచ్చు. మన బండి వచ్చిన దగ్గర నుంచి ఇది మొత్తం కూడా కోసాము. ఆరిపోయింది వరకు వేరే మిషన్ అనేది కోసింది. ఈ యువతల వారికి పచ్చిగా ఉన్నది వరకు మనం అనేది కోసాము. ఇది మొత్తం కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. ఇగో ఈ కొంచెం అనేది ఉంది. ఇది సుమారుగా వచ్చేసి నాకు తెలిసి ఒక ముప్పై కుంటలు అనేది ఉంటుంది. ఇది కోసిన తర్వాత ఇక కంప్లీట్గా అయిపోయినట్టే. ఆల్రెడీ మనం మిషన్తో పోసాము కదా, వాళ్ళు తూర్పాలు అనేది కూడా పోస్తున్నారు. ఒకవైపు మిషన్తో పోసారు, ఇప్పుడు రెండవదిగా మనుషులు అనేది కూడా పోస్తున్నారు. ఇలా పని వెంట పని అయిపోతే ఏంటంటే వర్క్ అనేది కూడా స్పీడ్గా అయిపోతుంది. ఇగో అక్కడ మొత్తం కూడా బస్తాలలో కూడా పోసిన బస్తాలలో కూడా కడుతున్నారు. వర్క్ అనేది కూడా వెంట వెంటనే అనేది అయిపోతుంది. ఈ చైన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు ఇంటికి వెళ్దాం అన్నట్లుగానే ఉంది. ఎందుకంటే ఎక్కడైనా రాళ్ళు తగిలి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న భయం అనేది వెంటాడుతూనే ఉంది. ఏదన్నా సౌండ్ వస్తేనే చాలు గుండె దబిల్లమంటుంది, అంత భయం అనేది అవుతుంది. ఎందుకంటే మనం పెసర కోయడం అనేది మొదటిసారి. వేరే మిషన్లు కోసేటప్పుడు చూసినాం, వేరే మిషన్లు కోసేటప్పుడు రాళ్ళు ఇరికి వాళ్ళు పడే ప్రాబ్లం అనేది కూడా చూసినాం. అందువలన కొంచెం ప్రాబ్లంగా కొంచెం భయం భయంగా ఉంది. మనోడు మాత్రం కొంచెం ఎక్స్పర్ట్గానే కోస్తుండు. ఇలా ధరలు కోసేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగానే కోయాలి, ఎందుకంటే పక్కన రాళ్ళు అనేది ఉంటే ప్రాబ్లం. మెయిన్ ఏంటంటే మిషన్తో ప్రాబ్లం రాళ్ళే, లే రాళ్ళు లేకపోతే మాత్రం పెద్ద ప్రాబ్లం అనేది కూడా ఉండదు. ఆల్మోస్ట్ అయిపోవడానికి అనేది వచ్చింది. అటు వెళ్ళి ఇటు వస్తే కంప్లీట్గా అయిపోయినట్టే. ఒక కౌంటర్ అనేది ఉంది. మన అదృష్టం ఏంటంటే ఒక చిన్న రాయి అనేది కూడా తగలలేదు. ఈ చేనులో రాళ్ళు అనేది కూడా చాలా అంటే చాలా తక్కువ. కొన్ని చేనులలో ఏంటంటే రాళ్ళు అనేది బాగా తగులుతాయి, ఎన్ని ఇరిగాయో ఈ పాటికి. కానీ మన అదృష్టము మంచిగా ఉంది, ఇప్పటి వరకు అయితే ఏమీ విరగలేదు. వచ్చిన మొదటి కిరాయికే మనకి ఇబ్బంది అయితే లేదు. మెయిన్ ఏంటంటే మన సెంటిమెంట్ ఏంటంటే మొదటిగా బండి వెళ్ళినప్పుడు ఏం జరగకుండా వస్తే అన్ని కిరాయిలు కూడా మంచిగా జరుగుతాయి అనే చిన్న సెంటిమెంట్ అనేది ప్రతి దానికి అనేది ఉంటుంది. మిషన్ స్టార్ట్ చేసినా లేకపోతే మిషన్ మొదటి కిరాయికి వెళ్ళినా కూడా అది ఒకవేళ మొదటి ఒకవేళ చికాకు అయితే అన్ని కిరాయిలు కూడా చికాకు అవుతాయి అన్న ఆలోచన అనేది ఉంటుంది. కానీ మొదటి కిరాయి మంచిగా ఉంటే అన్ని కిరాయిలు కూడా మంచిగా ఉంటాయి అన్న చిన్న డౌట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. కానీ మన అదృష్టం ఏంటంటే ఇప్పటివరకు అయితే ఏమీ లేదు. ఇవి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.